ప్రజల కోసమే ఈ ఉత్సవాలు నిర్వహిస్తున్నాం. శ్రామిక ఉత్సవం, ఆట పాట మాట ఏదైనా కానీ ఉద్భవించింది శ్రమ నుండే. ఆ శ్రమ ఈరోజు దోపిడీకి గురవుతుంది. ఆ శ్రమకి విలువ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఆ శ్రామికుల తరపున నిలబడాల్సినటువంటి అవసరం ఈరోజు ప్రజలదే కాదు, కళాకారులది. కళాకారులు వాళ్ళు ఏదో పాటలు మాటలు లేకపోతే డ్యాన్సులు వేసేవారే కాదు, దర్శకులు, నిర్మాతలు, సినీ నటులు వీరందరూ కూడా ఏంటంటే దీంట్లో చేయూత ఇవ్వాల్సినటువంటి అవసరం నేడు ఎంతైనా ఉంది. దానికోసం వారిని మేము ఈ వేదికల మీద ఆహ్వానించటం, వారు విశాల హృదయంకి ముందుకు రావటం కూడా అభినందించదగినటువంటి విషయం. ఎందుకంటే వారు ఈ శ్రామిక జనావళిలో భాగం కాబట్టి ఆ రకంగా ముందుకు వచ్చినందుకు వాళ్ళని అభినందిస్తున్నాం. అట్లాగే ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ, ప్రజానాట్య మండలి ఈ నాయకత్వం వేదిక మీద ఉంది. ఇక్కడ అనేక ఈ మహా సభల్ని జయప్రదం చేయటంలో వారు నిరంతరం తలమునకలై ఉన్నారు. వారందరినీ కూడా ఏంటంటే ఈ సందర్భంగా అభినందిస్తున్నాం. శ్రామిక ఉత్సవం 7 రోజుల నుంచి జరుగుతుంది. దీనికి ఒక్కొక్క రోజు ఒక్కో థీమ్. ఈరోజు థీము కీలకమైనటువంటిది, మిగిలిన అన్ని కీలకమైనవి కాదని కాదు. మానవుడికి ఆహారం కావాలి, ఆరోగ్యం కావాలి, విద్య కావాలి, ఇవన్నీ కావాలన్నా కానీ ఉపాధి ఉండాలి. ఈరోజు ఈ నాలుగు లేకుండా భారతదేశంలోనే కాదు ప్రపంచంలో మానవ మనుగడ అనేటటువంటిది అసాధ్యమైనటువంటి విషయం. మరి ఈరోజు దాన్ని సుసాధ్యం చేసేది ఎట్లా, ఏ రూపంలో సాధ్యమవుతుంది? నేడున్నటువంటి పాలకులు చూస్తున్నాం. ఆహారం గురించి చెప్తే ఓ పెద్ద ఆయన, ఈ దేశానికి పెద్దగా ఉన్నటువంటి ఆయన అంటారు, నెలకి 5 కేజీలు బియ్యం 85 కోట్ల మందికి ఇస్తున్నాం, చాలదా మీకు అని. 140 కోట్ల మంది ప్రజలు నెలకి 5 కేజీల బియ్యంతో ఈరోజు అందులో 85 కోట్ల మంది మేము ఇస్తున్నామని చెప్తే, అయ్యా ఆహారం సరిపోతుందా 5 కేజీలు నెలకి కుటుంబానికి? ఆలోచించండి. ఇదే పద్ధతి? ఈరోజు ఆరోగ్యం గురించి అంటే చూస్తున్నాం మనం, మన రాష్ట్రంలోనే 17 మెడికల్ కాలేజీలని ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్తారు, దాని కింద ఉన్నాయన్నీ కూడా. అంటే ప్రజలారా, ఇక నుంచి ప్రైవేటు వైద్యానికి అలవాటు పడండిరా, మీకు ప్రభుత్వ వైద్యం అందదు అని చెప్పకనే చెప్పేశారు. విద్య గురించి చెప్పాలంటే మన రాష్ట్రమే ఉదాహరణ సరిపోతుంది. రాష్ట్రం దేశంలో కూడా ప్రత్యేకమైనటువంటి చట్టం తెచ్చారు, విద్యా చట్టం. ఎవరికంటే వెనకటికి ప్రతి ఒక్కళ్ళు స్వాతంత్రోద్యమంలో చదువుకోండి చదువుకోండిరా అని, దానికి మధ్యలో కొండి మధ్యలో ఏంటంటే నా వచ్చి చేరింది, చదువు కొనండిరా చదువు కొనండిరా అని. అంటే చదువు కొనుక్కోండి, ఎవడు కొనుక్కోగలిగితే వాడికి మాత్రమే చదువు. ఈరోజు దేశంలో ఈనాటికి కూడా ఎంతమంది అట్టడుగునున్నటువంటి పేద ప్రజలు, అట్టడుగునున్నటువంటి దళిత గిరిజన బలహీన వర్గాలకు చెందిన వాళ్ళే కాదు, అగ్రవర్ణాలకు చెందిన వాళ్ళల్లో కూడా వీటిని అందుకోగలిగినటువంటి స్థితిలో ఉన్నారు అని మనం ఆలోచించాల్సినటువంటి తరుణం ఆసన్నమైంది. ఉపాధి, IT చదివినా, ఇంజనీరింగ్ చదివినా, ఆఖరికి ఈవెన్ మెడికల్ విద్య అభ్యసించినటువంటి వాళ్ళు కూడా కార్పొరేట్లో కూలి చేయాల్సినటువంటి పరిస్థితి. ఇంజనీరింగ్ చదివినటువంటి వాళ్ళు 8,000, 10,000, 12,000, 15,000కి ఉద్యోగం చేయాల్సినటువంటి పరిస్థితి ఈరోజు ఏర్పడింది. దొరికితే, దొరక్కపోతే అది కూడా లేదు. అటువంటిది ఈరోజు ఉపాధి అనేటటువంటిది ఎక్కడి నుంచి సాధ్యమవుతుంది? గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి కోట్లాది మంది ప్రజలకి సౌకర్యం కలిగించేటటువంటి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ఈరోజు హేరామ్జీ పథకం కింద మార్చారు. పాపం మహాత్మా గాంధీ గారు చనిపోయినప్పుడు అన్న చివరి మాట హేరామ్ అనే. మతోన్మాదుల తుపాకీ గుళ్ళకి గురై చనిపోతూ నేల కొరిగినటువంటి సందర్భంగా అన్నటువంటి మాట హేరామ్ అని. అంటే ఆనాడు కాదు గాంధీ గారు మరణించింది, ఆనాడు గాంధీ గారి మరణానికి కారకులైనటువంటి మతోన్మాదులే మళ్ళా ఈరోజు గాంధీని ఇంకోసారి చంపి ఆయన పేరే తీసేశారు. ఈరోజు భారతదేశంలో అది ఉండటానికి వీల్లేదని. ఇంకా ఉపాధి అనేటటువంటిది ఎక్కడ?